వచ్చిందండి వయ్యారి.
ఏమైందిరా చింటూ గట్ల కూర్చున్నావు?
అవురా
ఏం లేదు బావా, వచ్చి నాకు బతకబోతే ఎట్లా చచ్చిపోతా బావా.
ఏమైందిరా సచ్చుడేంది అసలు?
ఏం చెప్పాలి బావా, నీ అవ్వ నాకు చెప్పరాదు అయితే లేదు.
ఏమైంది చెప్పు అసలు, నీ బాధ ఏంది చెప్పు నాకు, చెప్పు.
అవ్వ ఏం చెప్పాలి బావా, మా అమ్మ చెప్పింది ఏదో సామాన్ ఒక పొద్దులాట, కౌసు ముట్టదాట, కళ్ళు తాగదాట అని. అవ్వ ఏం చేసుడే?
అంటే ఇప్పటిదాకా ఆగమైంది దీనికోసం?
అవును బావా, అమ్మ తోడు నాకు కళ్ళు లేకపోతే నా పానం అంతా గజ గజ అనుకుంటుంది. కౌసు తినకపోతే నేను చచ్చిపోతేనే చచ్చిపోతేనే నాకు కావాలి కౌసు.
నువ్వేదో ఎడతానో సత్తానో అంటానో కాబట్టి గింతసేపు ఊకుంటే నువ్వు కళ్ళు కోసం కౌసు కోసం.
అరే ఏమైంది, ఎందుకు కొట్టావు? ఏమైంది ఏమైంది?
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
అరే ఏమైందిరా కిరణ్, ఎందుకు కొడతాను విన్ని?
అది కొట్టాలనా ఇన్ని చంపాలనా అన్న? అసలు వాడు తయారైండు. చూడాడు చూడు ఎట్లా చూస్తాడు చూడు, సమరకాకి ముఖపోడు.
అరే నువ్వు ఆగురా, అసలు ముందు ఏమైందో చెప్పురా నాకు.
ఏమన్నా బాధ చెప్పుకున్నందుకు నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టిండే వీడు.
అవురా కిరణ్, ఆయన కట్ట మీద ఆడ చెప్పుకుంటే గట్లనేనా రాని కొట్టేది పాపం.
కష్టమా? దానికేం కష్టం? నాకు కష్టం లేదు, కరప్పు లేదు. నాకు చెప్పింది కానీ నీకు చెప్పిండు అనుకో, ఆయన బట్టలు చిన్న కొడతావు నువ్వు.
అరే కిరణ్ ఆగుమన్నా, ఓ పురిటి నొప్పులు వచ్చినట్టు ఆగుతాను లేవు. అరే చింటి ఏమైందిరా, నీ బాధ నాకన్నా చెప్పురా.
నీ అవ ఏం చెప్పాలి నా బాధ, అవ్వతో నేను బతకనే, నా బతకబుద్ధి అవుతలేదు.
అరే చింటుగా నువ్వు ఇంకొక మాట మాట్లాడినా అనుకో బొండికాయ విసికి చంపుతా నలుగుట్ల పాడుకావు.
కిరణ్ నీకు చచ్చిపోయేంత గోస ఏమొచ్చిందో అది వినకుండా ఆయన మీదకి కుక్క లెక్కలేస్తున్నావు. అరే చింటిగా ఏందిరా నీ బాధ చెప్పురా నాకన్నా.
ఏంది మళ్ళా బాధ ఇప్పుడు? దాన్ని వింటావా అన్న నువ్వు ఇప్పుడు? ఛీ, అవ్వ నువ్వు విను, నేను బీక్తా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయి.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి అడవి తల్లికి.
ఇదారా నీ బాధ, అందుకేరా నిన్ను అడగొట్టాడు. ఆగురా నువ్వు ఆగు.
సాయి అని పానం మంచిలేదు కదా, ఒకసారి రామన్న ఫోన్ చేద్దాం.
హలో శేఖర్.
అన్న ఏడున్నావు అన్న?
నేనా? నేను ఇంటి దగ్గరే ఉన్నా.
మన సాయానికి పానం మంచిగా లేదట, చూసేద్దామా?
అరే ఆడు మొన్ననే మంచిగా ఉండే కదా, ఏమైంది దానికి?
ఏమైందో తెలియదు కానీ ఒకసారి అయితే పోయి చూసేద్దాం.
సరే మరి ఇంటికనే ఉండు, నేను కిరణ్ తీసుకొని వస్తా. నేను ఇంకా బతికే ఉన్నావారా?
నాకేమైతుందన్నా, నేను మంచిగా ఉన్నా నేను.
నువ్వు వారా ఆ రోజు నాకు దొరకలేదు, దొరికితే కథ వేరే ఉంటుంది.
సరే కానీ సాగానికి పని మంచి ఆట పోయి చూసేద్దాం ఒకసారి.
పని మంచి లేదా?
మంచి లేదు.
సరే పామ
పోయిద్దాం. శేఖర్ వాళ్ళ ఇంటికి అటు పోదాం.
పో.
ఫోన్ సాయి కిరణ్, నేను ఇంటికాడ వచ్చింది.
చూసేద్దాం.
ఇల్లే సాయిగానే పోయేది ఉండే.
ఉన్నట్టుంది. ఏమైంది మరి అట్లా?
అరే ఏంట్రా ఇది?
బతుకంతే, సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే.
ఏమైంది రా సాయి, మొన్నటిదాకా మంచిగా ఉంటుంది.
అసలు గిట్లయితే అయింది దీనికి అసలు?
మొన్ననే బండి తీసుకొని లక్షపేట అంతా తిరిగి వచ్చినాం.
మరి ఏమైందిరా నీకు?
అరే చెప్పు అంటే ఏం చెప్పాలరా, శ్రావణ మాసం ఒక పొద్దున మా భార్య పడుతుందట, కౌసు తినుడు తాగుతాడట, ఆ పెంకుతోటేరా నాకు ఈ జ్వరం వచ్చింది.
సాయి
సరిపోయారు ఇద్దరు, సాగుతుంది మీకు అలాగా.
అరే సింటిగా ఏందిరా గంటగానే పెడతాను, వాడు చావలేదురా, బతికే ఉన్నారా? ఆయనకి వచ్చిన జ్వరమేరా, గంటగానే ఎందుకు పెడతాను రా సచ్చినట్టు.
కౌసు కన్న తల్లి లెక్క, కళ్ళు కన్న తండ్రి లెక్క, వీరికి దూరంగా నేను ఎట్టుండాలి రచింటుగా, దూరంగా నేను ఎట్టుండాలి రచింటుగా.
నాకు అర్థం కాలేదు సార్.
ఓరి మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
కౌసు కన్నదల్లా నీకు?
కళ్ళు కన్నా తండ్రా.
తూ మీరు మారారా?
మీరు మారరా? మీకు
మారరా.